Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి యోబు గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము నాలుగవ వాక్యాన్ని మనం చదువుకుందాం. యోబు గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము నాలుగవ వాక్యాన్ని చదువుకుందాం. దేవుని ఆత్మ నన్ను సృజించెను, సర్వశక్తుని యొక్క శ్వాసము నాకు జీవమిచ్చెను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, చదువుకున్నటువంటి ఈ యొక్క వాక్య భాగములో రాయబడినటువంటి విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నప్పుడు దేవుని యొక్క ఆత్మ నన్ను సృజించెను అని ఎడ రాయబడి ఉంది. చూడండి, యోబు మాట్లాడుతూ అతని యొక్క నోటి మాటలలో ఆత్మ తనను సృజించింది అని, దేవుని యొక్క ఆత్మ తనను కలుగు చేసింది అని, అంతేకాదు కానీ సర్వశక్తుని యొక్క శ్వాసము అతనికి జీవమిచ్చిందని ఇక్కడ తను ఈ మాటల ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. నిజమే నా దేవుని బిడ్డలారా గమనించండి, మొట్టమొదట ఆది కాలములో మరి ప్రభువు ఒక వ్యక్తిని సృష్టించినప్పుడు మొట్టమొదట ఆదామును ప్రభువు మరి నేల మట్టితో ఆయన చేసినప్పుడు ఆ నేల మట్టితో చేయబడినటువంటి ఆ నరునికి ఆయన జీవ ఆత్మను ఊదాడట. జీవ ఆత్మను ఎప్పుడైతే ఊదాడో ఆ తరువాత ఆ వ్యక్తి జీవించు ఆత్మగా మారాడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇప్పుడు దేవుని యొక్క శ్వాసము ఇతనికి జీవమిచ్చింది. అంటే దేవునిలో ఉన్నటువంటి సర్వశక్తుని యొక్క శ్వాసము, ఆయన ఆయన గాలి ఎప్పుడైతే మనిషిలోనికి పంపబడిందో నా దేవుని బిడ్డలారా, ఇక అప్పటి నుంచి నిర్జీవంగా ఉన్నటువంటి ఆ వ్యక్తి జీవముగా మార్చబడ్డాడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఈ రోజున ఈ యొక్క ప్రపంచవ్యాప్తంగా ప్రతి నరుడు, ప్రతి మనిషి, భూమి మీద జీవంతో ఉన్నటువంటి ప్రతి ఒక్క మనిషి దేవుని యొక్క శ్వాసము. హల్లెలూయా.
దేవుని యొక్క నోటి ఊపిరి అది. నా దేవుని పిల్లారా గమనించండి, ఆయన శ్వాస ఈ రోజున మనము జీవముతో బ్రతుకుతూ ఉన్నాం. ఈరోజు ప్రతి ఒక్క మనిషిని దేవుని యొక్క శ్వాస బ్రతికిస్తూ ఉంది. అదే యోబు అంటున్నాడు ఇక్కడ, నన్ను దేవుని ఆత్మ సృష్టించింది, దేవుని యొక్క ఆత్మ నన్ను నిర్మించింది. ఇప్పుడు నిర్మించబడినటువంటి నాలో ఆయన శ్వాస నాకు జీవాన్ని అనుగ్రహించింది. నా దేవుని బిడ్డలారా, ఈ రోజున ఈ వాక్యం వింటున్నటువంటి నీవు కూడా విశ్వసించవలసినటువంటి విషయం ఏంటంటే, ఈరోజు నీవు జీవించుచున్నటువంటి జీవితం నీది, నేను జీవిస్తున్నటువంటి జీవితం నాది కాదు. ఎందుకు అనంటే ప్రభువే తన యొక్క శ్వాస ద్వారా మనలను ఆయన బ్రతికిస్తూ ఉన్నాడు. తన శ్వాస ఆయన మరి ఆ చూపకుండా ఆ శ్వాసని ఆయన నిలిపివేస్తే ఈరోజు మనం భూమి మీద జీవముతో ఉండము. ఆలోచించండి, ఒక్క నిమిషము కూడా గాలి తీసుకోకుండా, శ్వాస తీసుకోకుండా ఏ వ్యక్తి కూడా బ్రతకనే బ్రతకలేడు. కానీ ప్రభువు చూడండి, తన యొక్క శ్వాసని మనలో ఉంచి మనము జీవించాలని, మనము బ్రతకాలని తన శ్వాసను ఆయనలో మనలో ఉంచాడు. ఆయన ఒకవేళ ఆ శ్వాసను నిలిపితే, ఆ శ్వాసను బిగపడితే, నా దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ఎవ్వరిమి కూడా జీవముతో ప్రాణముతో ఏ ఒక్కరిమి ఉండలేం. కనుక దేవుని యొక్క ఆత్మ, పరిశుద్ధాత్ముడు మనల్ని సృజించాడు అనేది వాస్తవము. సర్వశక్తి కలిగినటువంటి దేవుని యొక్క శ్వాసము మనకు జీవమై ఉన్నదని మరి విశ్వసించటము ఇది మరి నమ్మదగినటువంటిది. కనుక ఈ యొక్క మాటల ద్వారా నీవు మరింతగా బలపరచబడతావని ఆశపడుతూ ఉన్నాను. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవానికి స్తోత్రాలయ్యా. ఇంతవరకు నీ వాక్యాన్ని విన్నటువంటి ప్రతి వారిని మీరు ఆశీర్వదించండి. నిజమే నా ప్రభా, ఇదిగో నీ శ్వాస నిశ్వాసగా మా జీవితంలో నా తండ్రి జీవంగా నా తండ్రి మార్చబడినందుకు నీకు స్తోత్రాలు. అవును ప్రభా, అట్టి ధన్యతను నైనా మీరు మాకు దయచేశారు. కనుక నీకు లోబడి అయా నీ యందు వినయ విధేయత భయభక్తులు కలిగి మేము జీవించుటకు మీరు సహాయం చేయమని పరిశుద్ధాత్ముడు మమ్మల్ని సృష్టించాడని ఇక్కడ వాక్యం సెలవిస్తూ ఉండగా, నా తండ్రి అయ్యా, ఇదిగో మీరు సృష్టించినటువంటి సృష్టిని నా తండ్రి మీరే నడిపించమని యేసునామాన అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.